Hi friends, welcome to our channel. Jalaja మధుని ఇలా అంటుంది, మగాడు ఇలా ఇంట్లో కూర్చొని ఆడదాన్ని ఇలా సింగారించుకొని బయటికి పంపిస్తే ఉద్యోగానికి మగాళ్ళు అలానే మాట్లాడతారు మరి అని చెప్పడంతో సూర్య వాళ్ళ అన్నయ్య అంటాడు, మధుని సపోర్ట్ చేయాల్సింది ఓదార్చాల్సింది పోయి నువ్వు వాళ్ళ తరపున మాట్లాడుతున్నావా, నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతూ ఉంటాడు. మరి లేకపోతే ఏంటండి, మగాడన్నాక బయటగా ఉద్యోగానికి వెళ్ళాలి, ఆడదన్నాక ఇంట్లోనే ఉండాలి. కానీ అలా కాకుండా మరి సూర్య ఇంట్లో ఉంటున్నాడు, మధుని బయటకు పంపిస్తే ఇలానే మాట్లాడతారు కదా అని అడుగుతూ ఉంటుంది. కానీ సూర్య వాళ్ళ అన్నయ్య చెప్తాడు, ఎలా ఉద్యోగాన్ని చేస్తాడే సూర్య, కాళ్ళు లేవు కానీ అయినా ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. పాపం మధు సూర్యకి ఏదైనా సహాయం చేయాలనుకుని ఉద్యోగం చేద్దామని వెళ్ళింది. అంత మాత్రాన నువ్వు ఇలా మాట్లాడతావా, వాడికి కాళ్ళు ఉండుంటే ఇలా జరిగేదా అని మాట్లాడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు జలజ అంటుంది, ఎందుకండి ఇప్పుడు ఎవరు బాధపడమన్నారు, వెళ్ళి మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఇలాగా కాళ్ళు ఆపరేషన్కి డబ్బిమ్మని అడిగితే ఇస్తారు కదా, సూర్యకి మంచి ఉద్యోగం కూడా ఇస్తారు, అప్పుడు ఈ సమస్య తీరిపోతుంది కదా, వెళ్ళి అడగచ్చుగా అని అనటంతో మధుకి కోపం వస్తుంది. అక్క, నువ్వు ఇంకొకసారి మహాలక్ష్మి గారి గురించి మాట్లాడావంటే నీకు మర్యాదగా ఉండదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఎందుకని మర్యాదగా ఉండదు, ఇన్నాళ్ళు ఆవిడ దగ్గరే ఉండి వచ్చావు కదా నువ్వు, అప్పుడు పంచదార అయ్యింది, ఇప్పుడు విషం అయ్యిందా? అన్నీ బాగుండి ఉంటే ఈ కాళ్ళు లేని సూర్యని వదిలేసి నువ్వు ఎప్పుడో ఆ ఇంటి కోడలు అయ్యేదానివి కదా, కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని నిందలు వేస్తూ ఉంటుంది. ఇకప్పుడు మధు చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పటికీ ఇక మారవా అని చెప్పి సూర్య వాళ్ళ అన్నయ్య కోపంతో కత్తెత్తి జలజని ముందు నిన్ను చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. చాలేండి, ముందు ఈ కత్తి కింద పడేయండి, పెద్ద పోటుగాళ్లగా చంపేస్తాడంట, లేకపోతే ఏంటండి వాళ్ళ గొడవేదో వాళ్ళు పడతారు అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు సూర్య అంటాడు, అన్నయ్య వద్దన్నయ్య, మా వల్ల మీరు గొడవలు వద్దు, మీరు వెళ్ళండి, మేం చూసుకుంటాం అని చెప్తూ ఉంటాడు. రండి, వాళ్ళ ఏడుపేదో వాళ్ళు ఏడుస్తారట అని జలజ తన భర్తని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకప్పుడు మధు చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించు సూర్య, నిన్ను అవమానించాలని నేను జాబ్ కోసం వెళ్ళలేదు, నీకు సహాయం చేద్దామని నేను జాబ్ కోసం వెళ్ళాను సూర్య అని చెప్తూ ఉంటుంది. నీ బాధ నాకు అర్థమైంది మధు, సీత ఏమన్నది అని అడుగుతూ ఉంటాడు. సీతని అడిగాను కానీ మళ్ళీ ఏమీ చెప్పలేదు. సీత అక్కడ ఏదో సమస్యల్లో ఉంది, కానీ సీత తప్పకుండా సహాయం చేస్తుంది, నేను పదే పదే అడగలేకపోతున్నాను అని చెప్తూ ఉంటుంది మధు.
తొందరపడద్దు, సీత చెప్పింది అంటే తప్పకుండా సహాయం చేస్తుంది మధు, కంగారు పడకు. అంతవరకు నువ్వు జాబ్ ప్రయత్నాలు ఏమీ చెయ్యొద్దు, ఇంట్లోనే ఉండు, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి సూర్య మధుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా అక్కడ మహాలక్ష్మి ఇంట్లో చలపతి, రామ్ ఇద్దరు కూడా గుమ్మానికి తోరణాలు కడుతూ ఉంటారు. అంతా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సీత చెప్తూ ఉంటుంది, ఇంకొంచెం పక్కకి కట్టండి అని చెప్తూ ఉండగా గిరి, అర్చన ఇద్దరు కూడా వస్తారు. జరగని నిశ్చితార్థానికి ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఇదంతా వృధానే అయిపోతుంది అని చెప్పి అర్చన మాట్లాడుతూ ఉంటుంది. అర్చన అంటుంది, ఈ నిశ్చితార్థం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి సీత చెప్పింది అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చలపతి అనటంతో, ఎలా జరుగుతుంది, మహాకి ఇష్టం లేకుండా ఈ ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా జరిగిందా అన్నయ్య గారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. సీత ఛాలెంజ్ చేసిందంటే జరగదంటూ ఏది ఉండదు చెల్లాయి అని చెప్పి చలపతి కౌంటర్ వేస్తూ ఉంటాడు. ఇకప్పుడు రామ్ చెప్తూ ఉంటాడు, అన్నయ్యలుగా వాళ్ళు చేయాల్సింది కానీ మేం చేస్తున్నాం, మీకు అసలు బాధ్యతలు ఏమీ లేవు, గుడ్డివారు మీరు, మనసు కూడా లేదు మీకు అసలు అని చెప్పి రామ్ కోప్పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అర్చన అంటుంది, మాకు మనసు లేదు సరే, నీకు గౌరవ మర్యాదలు ఏమైనా ఉన్నాయా రామ్? అదే ఉండి ఉంటే నిన్న ఈయన కాలర్ పట్టుకొని నువ్వు మాట్లాడేవాడువా, నీ క్యారెక్టర్ ఏమైంది అని నిలదీస్తూ ఉంటుంది. మనుషులను బట్టే గౌరవం ఉంటుంది, ఇచ్చి పుచ్చుకోవాలి కదా అని సీత కౌంటర్ వేస్తూ ఉంటుంది. మీ మాటను బట్టి మర్యాద కూడా ఉంటుంది కదా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు చలపతి అంటాడు, సీత మాట అంటే అది కత్తిలా గుచ్చుకుంటుంది అని చెప్పటంతో సీత అంటుంది, అయినా వీళ్ళ ముందు బాధ్యతల గురించి మాట్లాడటం చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే మామ, వీళ్ళ గురించి వదిలి వీళ్ళతో మాట్లాడి మన టైం వేస్ట్ చేసుకొని పనులు ఆపుకోవడం ఎందుకు, మనం వెళ్దాం పదా అని అనటంతో, నీకు ఇంకా నమ్మకం ఉందా సీత, వాళ్ళతో మహాతోటి బావగారితోటి నిశ్చితార్థం ఇంకా జరిపిస్తావనే నమ్మకం ఉందా అని అడుగుతూ ఉంటుంది. నాకు నమ్మకం ఎప్పుడూ లేదు, కానీ ధైర్యం ఉంది, ఖచ్చితంగా వాళ్ళతోనే ఇప్పిస్తాను తాంబూలాలు, చూస్తూ ఉండండి అని చెప్తూ ఉంటుంది. అది నీ ప్రేమ అని గిరి అంటాడు. ఇక ఇదిలా ఉండగా అక్కడ జనార్దన్, మహాలక్ష్మి ఇద్దరు రెడీ అవుతారు. మహా జనాకి చెప్తూ ఉంటుంది, జనా నీకు గుర్తుంది కదా రాత్రి నేను ఏం చెప్పానో అని అడుగుతూ ఉంటుంది. గుర్తుంది మహా, ఎట్టి పరిస్థితుల్లోనూ సీతని గెలవనివ్వను ఈసారి అని చెప్తూ ఉంటాడు.
గుర్తుపెట్టుకో నేను చెప్పిందంతా కూడా. ఇంకొకసారి సీత మనతో ఛాలెంజ్ చెయ్యాలంటేనే భయపడాలి. మన ముందు తల ఎత్తకుండా ఇక నుంచి చెయ్యాలి. మన మాటే గెలుస్తుంది అన్న నమ్మకం సీతకి రావాలి. ఈ దెబ్బతో రామ్కి కూడా బుద్ధి రావాలి అని జన మాట్లాడుతూ ఉంటాడు. రామ్ కూడా ఇక ఈ పెళ్ళి చెయ్యలేడు అన్న నమ్మకం కలుగుతుంది. ఆ సీత మాటలు విని ఇంత దాకా వచ్చాడు కదా, వాడికి కూడా బుద్ధి రావాలి. మనం ఎలాగైనా సరే ఈ నిశ్చితార్థం జరగకుండా చూడాలి. మనం అనుకున్న సంబంధమే మనం రేవతికి ఖాయం చేయాలి. అప్పుడు రేవతికి తనకి పెళ్లి చేసి మనం అత్తారింటికి ఇక్కడి నుంచి ముందు పంపించేయాలి. అప్పుడు సీతకి సగం నమ్మకం పోతుంది అని చెప్తూ ఉంటాడు జన. ముందైతే ఈ నిశ్చితార్థం ఆపాలి జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ముందు అక్కడ మనం ఏర్పాట్ల సంగతి చూద్దాం అని చెప్తూ ఉంటుంది. ఇంతలో జనాకి మెసేజ్ వస్తుంది, ముఖర్జీ గారు హైదరాబాద్కి రీచ్ అయ్యారంట అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. అయితే ఇక ఆట మొదలైంది. ఆ సీతకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. పద అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటారు. అక్కడ రేవతిని టీచర్ రెడీ చేస్తారు. నా మేకప్ నీకు నచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. కానీ రేవతి మొహంలో సంతోషం ఉండదు. ఏమైంది అని అడుగుతూ ఉంటుంది టీచర్. నాకు భయంగా ఉంది, సీత చెప్పింది కానీ మా అన్నయ్య వదినలు ఈ నిశ్చితార్థం జరగనిస్తారా అని అడుగుతూ ఉంటుంది. సీత మాట ఇచ్చింది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది, నువ్వు భయపడకు అని టీచర్ ధైర్యం చెప్తూ ఉంటుంది. నా వల్ల సీతకి కూడా చాలా కష్టాలు వస్తున్నాయి. మా సుమతి వదినే ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు, చాలా ప్రశాంతంగా ఉండేది అని చెప్తూ ఉంటుంది. ఏదో ఒకరోజు మీ సుమతి వదిన వస్తుంది. సుమతి బదులు ఇప్పుడు సీత జరిపిస్తోంది కదా, సుమతి చేసినట్టే చేస్తుంది. సీత ఆఖరి నిమిషం వరకు ఏం ట్విస్ట్ ఇస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. నువ్వు సీత ఉంది కాబట్టి నమ్మకంగా ఉండు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ అన్నిటికీ ఏర్పాట్లు చేస్తారు. ఇంతలో మహాలక్ష్మి జన వస్తారు సీత దగ్గరికి. ఏంటి అన్ని ఏర్పాట్లు చేసేసరి మీకు ఇంకా నమ్మకం ఉందా జరుగుతుందని అని అడుగుతూ ఉంటుంది. మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, అన్ని ఏర్పాట్లు చేసేసాం అని మాట్లాడుతూ ఉంటారు సీత రామ్ ఇద్దరు కూడా. మేము నిన్న చెప్పాం కదా పిన్ని, ఇంకా మీరు అలానే ఉన్నారా అని అడుగుతూ ఉంటాడు. మేము జరిపించమని చెప్పాం కదా అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. వచ్చేసారా పంతులు గారు, అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు ఆ ఏర్పాట్లు చూడండి, పూజ సామాన్లు అక్కడ ఉన్నాయి అని సీత పంతులు గారిని పంపిస్తుంది. ఇక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది, ఏంటి పంతులు గారిని కూడా పిలిపించేశారా? బాగానే ఏర్పాట్లు చేస్తున్నారే, మీకు చాలా నమ్మకం ఉంది అని మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో కిరణ్ కూడా వస్తాడు. ఆలస్యమైందా అని అడగటంతో లేదు, కరెక్ట్ టైంకే వచ్చారు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ ఒంటికాయ సొమ్ములాగా వచ్చాడు ఒక్కడే, మరి నిశ్చయతాంబూలాలు ఎవరు పుచ్చుకుంటారు? తన తరపున ఎవరు ఉన్నారు? అనాథ కదా, ఇక్కడ అందరూ రేవతి బంధువులే ఉన్నారు. మరి తన తరపున ఒక స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవ్వరూ లేరు. ఇక ఇంత దరిద్రుడికి నిశ్చయతాంబూలాలు మేము ఒప్పుకున్నామే అనుకో, ఎవరికి ఇవ్వాలి తన తరపున? ఇంతకీ కొంపతీసి తనే తీసేసుకుంటాడా ఏంటి అని వెటకారంగా జన మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటారు. అంత ఏమీ లేదు, అంతా మంచే జరుగుతుంది, తన తరపున తాంబూలాలు పుచ్చుకోవటానికి వస్తున్నారు అని సీత చెప్తూ ఉంటుంది. ఎవరు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదిగో వస్తున్నారు చూడండి అని రామ్ చెప్తూ ఉంటాడు. అందరూ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతకీ కిరణ్ తరపున వచ్చేది ఎవరు? మహాలక్ష్మి ట్విస్ట్ ఇస్తుందా లేకపోతే సీత ట్విస్ట్ ఇస్తుందా చూద్దాం.